శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ప్రేమ విఫలం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, మీ ప్రతి సమస్యకు 100% పరిష్కారం చేయబడును. శ్రీ రామ్ గురూజీ. సెల్ 8885522279.
ఈ మహాశివరాత్రి రోజున చేయవలసినటువంటి విధి విధానాలు ఏమిటి అని అంటే, సూర్యోదయానికి పూర్వమే లేచి, అంటే మనకి ఏకాదశి వ్రతాన్ని ఏ విధంగా అయితే మనం చేస్తామో అదేవిధంగా ఇంచుమించుగా మహాశివరాత్రి వ్రతాన్ని కూడాను చేయమని చెప్తారు పెద్దలు. అందుకే జన్మకో శివరాత్రి అన్నమాట అంటూ ఉంటారు చూడండి పెద్దలు. అయితే ఏం చేయాలయ్యా అంటే, ఏకాదశి రోజున మనం ఏం చేస్తాం, ఉపవాస దీక్ష చేసేటప్పుడు ఏకాదశి వ్రతం చేస్తున్నామండి అన్నప్పుడు ముందు రోజున ఏకభుక్తం చేస్తాం. అదేవిధంగా ఈ మహాశివరాత్రికి కూడాను ముందు రోజు రాత్రిపూట ఏకభుక్తం అంటే మధ్యాహ్నం భోంచేసి రాత్రిపూట పలహారం తీసుకోవాలి, ఏకభుక్తం చేయటం. అదేవిధంగా ఈరోజు మొత్తం అంతా కూడాను మహాశివరాత్రి రోజున వీలున్నంత వరకు ఉపవాసం ఉండటం, సూర్యోదయానికి పూర్వమే స్నానం చేయటం, అంటే కుదిరితే ఏదైనా నదికి కానీ వెళ్ళి చేయటము, లేదండి కుదరని పక్షంలో గంగని స్మరించుకుంటూ మన ఇంట్లోనే మనం చక్కగా సూర్యోదయానికి పూర్వమే స్నానాధికాలు చేసుకొని ఇంట్లో పూజాధికాలు చేసుకొని దేవాలయానికి వెళ్ళటం, రోజంతా కూడాను భగవన్నామంతో ఉండటం, ఈశ్వరుడికి సంబంధించినటువంటి ఏదైనా సరే అష్టకాలు చదువుకోవటము, అష్టోత్తరాలు, సహస్రాలు, ఏదో ఒక నామాన్ని అనుకుంటూ ఉండటం. ఏకాహం అని కూడా చేస్తూ ఉంటారండి దేవాలయాల్లో. అంటే ఈరోజు ఉదయం 5 గంటల నుంచి మర్నాడు ఉదయం 5 గంటల వరకు కూడా అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చొని చేయటం లేదు, మన ఇంట్లోనే మనము ఎప్పుడూ కూడా నిరంతరం సాధ్యమైనంత వరకు శివనామాన్ని జపిస్తూ ఉండటం, కుదిరినంత వరకు మన శరీరం ఎంతవరకు అయితే సహకరిస్తుందో అంతవరకు కూడాను మనం ఉపవాసం ఉండటం, అదేవిధంగా రాత్రిపూట అంతా కూడాను జాగరణ చేయటము, ఇవన్నీ కూడాను నియమాలుగా చెప్పబడ్డాయి. మనకి మహాశివరాత్రి వ్రతము అని చెప్పి చెప్పుకున్నాం కదా. వ్రతము అంటే అర్థం ఏమిటయ్యా అనంటే నియమము అని అర్థం అనమాట. అంటే మనం ఒక క్రమ పద్ధతిలో ఇవన్నీ గనక స్వామివారికి చేసినట్లయితే స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మనందరిపైన ఉంటాయి అని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అందుకు స్వామిని ఈ రోజున విశేషంగా అభిషేకాదులతో ఐశ్వర్యకారకో ఈశ్వర అంటారు, అదేవిధంగా అభిషేక ప్రియో ఈశ్వర అంటారు, అలంకార ప్రియో విష్ణు అంటారు, నమస్కార ప్రియో ఆదిత్య అంటారు. అభిషేకం చేయమన్నారు. ఏం చేయమని చెప్పారు ఈశ్వరుడు? పత్రం పుష్పం ఫలం తోయం అని చెప్పారు. ఒక దోసెడు నీళ్లు పోస్తే చాలు, అదేవిధంగా ఒక్క మారేడు దళం వేస్తే చాలు, ఒక్క తుమ్మి పువ్వు పెడితే చాలు, సంతుష్టుడైపోతాడనమాట. ఈ విధంగా మనము ఈశ్వరుని ఈ రోజున ఆరాధించినట్లయితే ఈ మహాశివరాత్రి రోజున ఆ స్వామి యొక్క కృపకు మనము పాత్రులము అవుతాము.